అరే, బర్రెకు రోగం తలిగిందా ఏమి? మొత్తం తురుగు కొడుతుంది. పెండ గట్టిగా పెట్టేది పెడతలేదు, అంత తుర్రే కొడుతుంది. అట్లనే పాలు కూడా 2 లీటర్లు 3 లీటర్లు ఇచ్చేది లీటర్న్నర ఇస్తుంది. పటేల్కి చెప్పి ఓ సూదాన్ని ఇప్పియాలి, డాక్టర్ దగ్గరకు రమ్మని. ఏ బర్రెకి ఏమో రోగం తలిగినట్టే ఉన్నది. ఈ బర్రె చూడు మంచిగా గట్టిగా పెట్టింది పెండ. ఏ దానికి ఏమో రోగం తలిగింది. చూపించాలి, చూపించాలి. పటేల్కి చెప్తా, చెప్పాలి. తిను, తిను, ఏం చూస్తావు? తిను. ఇదంతా గడ్డి అంతా ఇలా ఏదన్నట్టు అయిపోయింది. ఇదంతా కొట్టుకొస్తుంది గాడుపు అంతా అటు ఇటు. అంత కాళ్ళతో అంటుందా ఏంది ఇది బర్రె? అటు ఇటు తిరుక్కుంటా. ఈ గడ్డి పాడు కానీ అంతా గడ్డి, పచ్చగడ్డి పెరుగుతుంది. తేళ్ళు పాములు ఇలా వండం అంటాయి. ఇదంతా తీసేయాలి, తీసేయాలి ఈ పార్టీదన్నా. ఈ పచ్చగడ్డి అంతా తేలు వండినంటే అంత ఏమైతే ఎప్పుడైనా కాలు పెడితే అంత కష్టంగా కొడుతుంది తేలు పాము అలా. అంత గడ్డి, గడ్డి కాడ ఉండద్దు. అంత దాన దుమ్ము గిట్ల పడ్డది ఏంది? అంత దాన అంతా గట్టిగా అయింది దాన. పట్, పట్. బుక్కు. బుక్కు, బుక్కు. ఈ దాన చల్లకుండా దాన తీసుకురావాలి, అప్పటి సంచి తీసుకొచ్చి ఇలా పోయాలి. ఈ కోళ్ళు ఏందో, ఈ కథ ఏందో, మా పటేల్కి ఎక్కడ పని లేదు. కోళ్ళు దాపుతాడు, చిన్న కోళ్ళు, ఇక కోళ్ళు. చాలు, చాలు, నీళ్ళు, నీళ్ళు పెడతది. ఓ, ఎగురుతా ఉన్నాయి. బా, ఏం పని, ఏం చేయాలి? పటేల్ వచ్చినట్టున్నాడు. పటేల్ వచ్చిండు. పటేల్ అడిగి ఆయనతో ఈ పని ఎవరు చేయాలి? ఆయనతో దీపావళికి నా పెళ్ళాం రమ్మంటుందని 4 రోజులు తప్పిస్తా. జ్వరం వచ్చినట్టు అవుతుంది. ఈ పటేల్ పాడు గాను దసరా కూడా లేదు. మంచిగా కూర్చున్నాడు చూడు ఎట్లా. అబ్బబ్బబ్బబ్బ. ఛీ, ఈ జీవితం పాడు గాను. మా తాతలు మా ముత్తాతలు ఇక్కడనే చేసిరట. వీళ్ళకి బానిస బతికే అయిపోయింది మాది. ఎంత చేసినా అప్పే అంటాడు. ఈ మా పటేల్ ఎప్పుడు చస్తాడు? చచ్చినా నాకు విముక్తి. చచ్చినా అని కోరుకున్నాడు ఇంకా. దేవుడా, దాన్ని ఎప్పుడు కరుణిస్తావో ఏమో. పో. పో. ఈ అవ్వ, పటేల్ ఏమంటాడో ఏమో, అడగనైతే అడుగుతా.
కష్టాలు రాని, కన్నీళ్ళు రా.
ఈ పాడు జీవితం, ఎదవ జీవితం, పాడు జీవితం. పటేల్, అయ్యో, పటేల్ ఉంటాడా పోతాడు? జల్ది పోయి చెప్తా పటేల్కు. పటేల్ చల్లగుండా.
ఏమంటాడో ఏమో, అడగనైతే అడుగుతా.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకున్న నిన్నే నా స్వామి. ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నేను వెన్నెలకు చూ.
పటేల్ బాగా జోరు మీద ఉన్నాడు. అయ్యో. పటేలా! పటేలా! పటేలా!
ఏందిరా? మంచి మూడ్ పాడు చేసావు నేను. ఎక్కడికో వెళ్ళిపోయినా నేను. ఆ?
అట్లా కాదు పటేలా, నేను దీపావళి వస్తుంది, మా పెళ్ళాం నన్ను ఇంటికి రమ్మన్నది.
ఇంటికి రమ్మని మరి పని అంతా ఎవరు చేస్తారా మరి? ఆ? ఆ గోదలు ఎవరు కాస్తారు? ఆ గడ్డి ఏమి వేస్తారు? నీళ్ళు ఎవరు పెడతాడు? నువ్వు పోతే చెప్పు. సడన్గా వచ్చి చెప్తున్నా, నువ్వు పోతాను, ఊరికి పోతాను, పెళ్ళాన్ని తోలుకొచ్చుకుంటాను. మరి ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పు మరి.
పటేలా, ఒక 2 రోజులు. మీ ఇంటి పక్క రాజే వస్తా అన్నాడు పనికి. 2 రోజులు వస్తే 5,000 రూపాయలు ఇవ్వమన్నాడు. 2 రోజులు వస్తాడట పటేల్ ఆయన.
నేను 1000 రూపాయలు 1000 కొత్తలు ఇయ్య. నువ్వు ఇక్కడనే పని చేసుకుంటూ ఉండు. నేను ఎప్పుడు చెప్తా నీకు. ఇదంతా ఎవరు చేస్తా అనుకుంటావు ఇదంతా? నువ్వు పోతే? అవురా, నేను అన్ని ఇంటి పక్కన పెట్టుకున్నాను, నాకేం అవసరమా? నాకేం అవసరం? తాతలు ముత్తాతల కాడికలు చేస్తుర్రు. మీ తాత చేసిండు, ముత్తాత చేసిండు, మీ అయ్య చేసిండు, మీ అయ్యని నిండు కట్టిండు. ఆ? ఇవంతా ఎవరు చేస్తా అనుకుంటు? పైసలు ఎక్కడికి రాస్తా అనుకుంటున్నావు? నాకు ఇంకా 5 లక్షలు బాకున్నా నువ్వు ఎక్కడికి వెళ్ళి తెస్తావు? ఎట్లా కడతావు చెప్పు. నేను పోతా పోతాను, అత్తారింటికి పోతాను అంటున్నావు, పెళ్ళాన్ని తోలుకొచ్చుకుంటే ఇవన్నీ బాకీ ఎవరు చేస్తాడు? వీళ్ళందరికీ ఇక్కడ కొట్ట వేసి ఇచ్చినావు మీ అయ్యకు, మీ
Mobali na nga. Kasongo mbona.
అవురా, 5 లక్షల బాకీ ఉన్నది. ఆ? ఆ బాకీ బాధలు నువ్వు మిత్తి కూడా పని చేస్తలేవు, మిత్తి పన్న కూడా పని చేస్తలేవు. నువ్వు ఉండే ఎందుకు లేక దేనికి? మీ పిల్లలకు పైసలు కావాలంటావు, 1000 రూపాయలు అంటావు, పిల్లలకు స్కూల్కి పైసలు అంటావు, నువ్వు ఎక్కడికి వస్తాయి? నువ్వు పని చేస్తున్నావా? మిత్తి పైసలు కూడా పని చేస్తలేవు నువ్వు. 5 లక్షలకు ఎట్లా కడతావు? ఎక్కడికి వెళ్ళి తెస్తావు? పతి పిల్లలకు చదువుకు ఫీజులు కావాలి, నా పిల్లలకు చీరలు కావాలి, బట్టలు కావాలి, ఎక్కడికి వస్తాయి ఇవి? ఆ?
Kasongo.
ఇవంతా ఎవరు చేస్తారు ఈ పొలం గిట్ట పని? ఆ? ఎవరంటే మళ్ళీ ఏడుతుడు. పోదు పో. దీపాల వరకు తోలిస్తా పో, పగల వరకు. పోయిరా పో ఒక పూట.
Mbona wewe. Mbona wewe.
2 రోజులు కావాలి పటేలా.
లే, లే, లేదు, నేను తోలా. హాఫ్ డే తోలిస్తా. సగం పూట తోలిస్తా పో.
సరే పటేలా.
మరి పో. తమాషా చేస్తావా?
Mobali na
అరే ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎగిరిపోతే బాగుండు.
Ngai.
అవ్వ, ఏం మాట్లాడనో అర్థమైతలేదు పటేల్ ముంగట. ఆ తాతలు, తండ్రులు, మా ముత్తాత గారు కూడా చివరికి, అరే ముత్తాత, అరే తాత, మా అయ్య అంటే వాచు, తాతల్ని ముత్తాతల్ని కూడా నేను నేర్పన్నారా అప్పు.
ఈ పటేల్ గాడు పెద్ద మెంటల్, పాటలు పాడుకుంటా, సెల్ ఫోన్ చూసుకుంటా మంచిగా డాన్స్ చేస్తుండు. మరి పాపం పాలేరు వీడు దత్తాడు పాపం ఎండల రోజు చేస్తాడు, పెళ్ళాం ఓకాడ మొగడు ఓకాడ అని. కొంచెమైనా ఏమరాదు అదిరా నీకు? చూడు, అద్దంలో చూసుకుంటా ఎప్పుడు దువ్వెన వాటి చూసుకుంటా స్టైల్గా తిరుగుడు ఒకటి నేర్చుకున్నాడు. వాడి తాతలు తండ్రులేమో అందరిని మందిని ముంచుకుంటా మా తోటలను. ఇక జీవితాంతం మేము మీకే చెప్తాం రా, మా తాతల్ది తండ్రులది అందరిది మీకే చెప్తున్నాం. అరే తాత ముత్తాత, మీరు నాకు ఏదైనా ఒకటి దారి చూపించారు అని దండం పెడతా. మొత్తం నాశనం అయిపోతుంది నా జీవితం కూడా. ఏం చేయాలిరా, ఇక్కడ చెయ్యలేక తప్పుతున్నారా. ఈ పండించి పండించి ఒక గుంటెడు భూమి, ఒక ఎకరం భూమి అన్న చూడపోతుంది కదా నాకు. ఇది ఇంకా 10 లక్షల అప్పు, 5 లక్షల అప్పు అని కూడా మిత్తి పైసలు తిడతలే అని నా దావ తింటుండు. ఏందో కాలకర్మానికి దీపావళి నాడు ఒక్క పూట కొడతాడు, ఒక్క పూట. నీకెంత ధైర్యం వచ్చిందిరా అబ్బా పటేలా, నీకు ఏర్పడుతుంది. దేవుడు నీకు ఇచ్చిండు, నాకు ఇయ్యలేదు. ఛీ, కర్మ ఎట్లనో ఆ దేవుడే దారి చూపించాలి.
అరే బండి ఏది? అది టైం ఏమో 10:30 అవుతుంది టైము. అసలు ఏమో సినిమాకి ఏండు, ఫోన్ చేస్తుండు. మరి బండి బాపు పొలం కాడికి ఏండు, పోయిందో లేకపోతే టెక్స్టైల్లోకి ఏందో. పోతా ఇక, పోయినా పోతే వెళ్ళిపోతే ఇక.
బా, ఇవాళ అయితే దీపావళి, నా పెళ్ళాం దగ్గరికి పోతా. ఈ పటేలు ఒక్క పూటనైతే ఇచ్చిండు, ఒక్క పూట కాదు, నేను 5 రోజులు దాన్ని, ఎందుకంటే నాకు జ్వరం వచ్చిందని సాపిడిగా వంట. ఏమా పటేలు వచ్చి గుంజుకొస్తాడా నన్ను? ఏటైతే అంటే ఎట్లాగా అప్పు తీరదంటుండు. ఈ అప్పు పాడుగాను, తాత తండ్రులు చేసిన అప్పు ఇంకా తీరదట. ఏమనగా ఎవరన్నా ఏమనుకోని 5 రోజులు రాడు బ్యాచ్. ఇది ఒక్క పూట అంటున్నాను నేను, పటేలు దగ్గర చేస్తాను నేను. అబ్బా, ఇంకొక గంట అయితే ఇక పొద్దు ఎక్కింది. ఇక పోయి బుక్కెడు తింటా పటేల్ ఇంటికాడ. గిది ఇంకా కవర్ పాడైంది కదా. ఎవడు పెట్టుకున్నాడు? మందు బాటిల్ అయింది. మా పటేల్ దాచుకున్నాడు, మందు బాటిల్ అయి ఉంటుంది. అబ్బా. తాత, ముత్తాత, మీరు నిజంగా దేవుండే, నిన్న తిట్టినా మొన్న. అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మో, చైన్ బంగారు, చైన్ బంగారు గడ్డ. అమ్మో. దేవుడు. చూస్తున్నా. అమ్మో. ఎట్లా?
ఆ? ఏంది మా పాయ ఏదో చేస్తుండు, కిందికి చూస్తుంది, మీదికి చూస్తుంది, తాత ముత్తాత అంటుండు, ఏదేదో చేస్తుండు, ఏం చేస్తుండు? చూద్దాం, చూస్తాం మెల్లగా. ఏమో దొరికిందేమన్నా మళ్ళా. అరే, ఏం చేస్తున్నావా?
పటేలా, చిన్న పటేలా, ఇగో రొట్టెలు, నిన్న రొట్టెలు చేసుకున్నా పటేలా, ఎండిపోయినాయి అంతా, ముక్క పట్టినాయి, చీమలు పట్టినాయి, దులుపుకుంటున్నా, ఎర్ర చీమలు పట్టినాయి పటేలా.
ఆహా, రొట్టెలారా? తిన్నావారా?
తిన్ననే.
బాబాయ్, బాబాయ్, బాబాయ్ పిలిచలేదు?
బాపు ఒకటే మన మామిడి చెట్టు కదా, మంచిగా చల్లటిది, పెద్దది. దాని కింద కైకిలోలకు కైకిలు ఎత్తన్నట్టున్నాడు, లెక్కలు చూసుకున్నట్టున్నాడు. ఓ.
తిని, తిని పని చేసుకో.
ఇవన్నీ చీమలు పట్టినాయి, అంత దులుపుకుంటున్నా.
తిని పని చేసుకో. అయ్యో, దొరికిందా మళ్ళా? ఆగమాగం అవుతుంది, బిత్తిరి బిత్తిరి అవుతుంది. చూద్దాం, చూస్తాం మెల్లగా. మరి కవరు రొట్టెలు ఏంటి తెలియదు మరి. మెల్లగా చూస్తా. సంచి అయితే పెడుతుంది. ఇది ఏదంటే సంచి మెల్లగా చూస్తా. ఇది రొట్టెలా ఇంకేమైనా పెట్టిందా చూస్తా.
వేయిండు, పటేలు వేయిండు. ఇది ఎక్కడన్నా పెట్టుతా, ఈడ పెడతాను. అబ్బో, ఇది బాగా దూరం ఉన్నది. ఎప్పుడు నేను సర్ది పెట్టుకుంటా, ఇలా సర్ది తలిగేసుకుంటా, ఎవ్వరికి అనుమానం రాదు. పటేలు, చిన్న పటేలకే చూసిండు, అది పెట్టిలని చెప్పిన చీమలు పెట్టినా. ఆయన ఎందుకు వస్తాడు? బండి కోసం వచ్చినాడు. చక్క బండి పట్టుకొని సినిమా పీకుతాడు. నేను ఆయన ఈ బంగారం, ఈ బంగారమేనా? బంగారం చైన్, బంగారం గడ్డ. తాత, ముత్తాత మీరున్నారే? నిన్న తిట్టిన మొన్న పాపం నేను. ఇక నేను ఇక బర్రెకు, నల్ల బర్రెకు ఆయనతో ఎక్కువ నీళ్ళు పెట్టి చక్కగా కట్టేసి నా బట్టల మీద పట్టుకొని వచ్చి ఇది తీసుకొని చక్కని పటేలకు దండం పెట్టి మా తాత ముత్తాతలు చేసింది కూడా తీర్థలు అని నన్ను చంపుతుండు. నా పిల్లల్ని పట్టుకొని కరిమారుకొని మంచిగా బతుకుతా. ఇక బర్రె, ఈ బర్రె కుడిది పెట్టి, ఆయనతో నీళ్ళు పెట్టి, కలాస్.
ఇది పోయిందా? ఉన్నారా? ఇది పోయిందా? అట్లా పోతుంది బర్రెను కొట్టుకొని. ఈ కవర్లు ఏం పెట్టింది వీడు మళ్ళీ? ఇసుకపోయి రొట్టెలు అన్నారు, సీమలు అన్నారు, మళ్ళీ ఏమైంది? దాచుకున్నారు పాలేక చూస్తా చూస్తా. ఏంటి ఇవి అంతగానం?
అబ్బా, ఇంత బంగారం ఎత్తుకపోతుంది మా ఇంట్లోకి అయితే సత్తిగాడు. సత్తిగా, ఎంత పని చేసినావురా నువ్వు? ఈ మా నాయమ్మ బాబుకి చెప్తా తీసుకపోయి. ఆగు, చెప్పుడే చెప్తా బాబు తీసుకపోతా, ఆగు, సత్య పని చెప్తా ఆగు.
ఓ, చెట్టు అంతా ఖరాబ్ అవుతుంది, పురుగు పడుతుందా మరి? చీమలు గండు చీమలు పడుతున్నాయా మరి? ఏం సంగతి? దీని సంగతి తెలిస్తే పురుగు అంతా పడుతుంది చెట్టుకు. మరి దీపాలు వెళ్ళినాక మందు దానికి కొట్టిపియాలి మరి, కొట్టిపియాలి మందు.
పటేలా, నేను బుద్ధి తినత్తా.
చెప్పరా. ఇప్పుడు టైం ఎంత అయిందో, ఇప్పుడు పోతున్నావు?
తినత్తనే.
ఆ? మరి జల్దీ రావాలి, ఈ చెట్టుకు మందు కొట్టాలి.
ఆకలి అవుతుంది. ఏ రేపు నేను మా ఇంటికి వచ్చినా కొడతా.
కాదు, కలవదు కలవదు, ఇవాళ కొట్టు, ఇవాళ సాయంత్రం వరకు అన్న కొట్టు, తినచ్చా కొట్టు. ఆ? నువ్వు తప్పించుకొని పనులు చేస్తావేమోరా మరి?
సరే కొడతా తీయే.
ఎప్పుడు తప్పించుకొని పనులు చేస్తావు?
కొట్టినాక పోతుంది, కొట్టిపోతుంది.
ఆ, కొట్టుపో. ఆ చెట్టు చూడు ఎట్లా ఖరాబ్ అయిందో, పురుగు పట్టి. పో, పోయిరా పో.
అమ్మాయి పాలు పాపం.
నువ్వు బాబు జోకుతలేదు కదా, ఎక్కువ ఉన్నారు ఒక ఉన్నది కదా. ఓ బాబు, ఓ బాబు, నీ ఎవరు అమ్మాయికులేదండి జాకే పోతువేందా?
ఏంటిరా?
ఇగో మన పని సత్య చేసిండు, బంగారం పెట్టి బంగారం బంగారం దాచిపెట్టిండు. నేను పోతే ఆ సత్య ఏంటి అంటే మీరు వస్తారు సిమ్లో వచ్చిన పుంటుంది తర్వాత చూసినావా?
అబ్బా, ఎంత బంగారం దాచుకపోయింది అది. అబ్బా, ఏం బంగారం రా ఇదంతా? ఆ? ఎక్కడ?
ఏమో బాపు,
ఇది మన బంగారం కాదు మరి. అని సతగానికి ఎట్లా దొరికిందిరా ఇది?
ఏమో నాకు అది మన సీమలు వస్తారని చెప్పిండు.
అదే నేను చేపించిన బంగారం కాదు ఇది మరి.
ఆ,
కానీ సతగానికి దొరికింది ఇది. ఆ?
అదే అదే
ఇది నేను దాచిపెట్టదు.
మరి బంద్ చేయండి బాబు, నేను సీమ కోత.
ఆగ పెట్టినా, చెట్టు కింద పెట్టినా, ఆ గేట్ కాడ.
ఓకే బాబు, దానికే ఉందా?
అవును వారే, ఎవరిని చెప్పకు.
ఆ, సరే సరే బాపు, సరే బాపు.
ఆ? ఎవరిని చెప్పకు. సరే పో.
ఆ.
బా జామకాయ. అబ్బా, నాకు మనసు నాకు మోసం చేస్తుంది, నేను పోతాయా. ఇక్కడ నీళ్ళు ఉన్నట్టున్నాయి నాకు. ఇది ఎక్కడ పెట్టాలి ఈ బంగారం? చెట్టుకు తలిగేస్తా, చెట్టుకు తలిగేసి మోసం చేస్తుంది, పోతా. అబ్బో, నాకు మోసం చేస్తుంది. ఇగో ఇక్కడ తలిగేస్తా. అబ్బో అబ్బో, నాకు రాసిపడతాను, పోతాను దుడ్డు కదా, మోసం చేస్తుంది. అబ్బో.
నా బంగారం, బంగారం కంచి ఒక పటేల్ సంచికి ఇక్కడికి వచ్చింది. పటేల్ వచ్చిండు. పటేల్, నా బంగారం, అయ్యో తాత, నా బంగారం. తాత, అమ్మ పటేలా, ఎంత పని చేసినా అయితే బంగారం చదువుకు అని ఇది పెట్టినావు. అబ్బా, అయితే పటేల్ ఇక్కడనే ఉన్నాడు. నా తాత ముత్తాతలు అందరూ ఉన్నారు. దేవుని దయ వల్ల నా బంగారం ఉన్నదా?
బంగారం గడ్డ. తాత, ఓ తాత, మీరు నాయన చేసిర్రు ఈ పటేల్ గాడు. అబ్బో, చూస్తే ఇక నేను ఒక్కటే అబ్బో, దొరుకుతా చెప్తాను. ఇక పోతా కరిమారుకున్న పిల్లలు పిల్లలు పట్టుకొని.
అబ్బా, ఎంత ఫీల్ అయిపోయింది, మోసం అయిపోయింది. అబ్బా, మనసు చల్లగా అయిపోయింది. అబ్బా. అయ్యో, ఇలా బంగారం లేదు, బంగారం ఏమైంది? నువ్వు ఎట్ట బంగారం ఏమైంది? ఏడమైంది? ఫోన్ చేస్తా ఇంటికి. హలో.
హలో.
నేను బంగారం ఈడ పెట్టి మరి పెట్టిన సత్యగాడి ఇంటికి వచ్చిండా?
వచ్చిండు, వచ్చి అన్నం తిని, నేను దీపావళికి ఇంటికి పోతున్నా అని బట్టలు చదువుకొని పోయిండు.
ఆడు బంగారం పట్టుకొని పోయిండు కానీ ఎట్లా, ఏం కథ? గంత బంగారం పట్టుకొని పోయిండు ఆడు సత్యగాడు. ఆ?
బంగారం ఎక్కడ ఉందా?
మనదే బంగారం.
అయ్యో, అయిపోయింది కదా.
అబ్బా, ఎంత పని అయిపోయా. మావానికన్నా ఫోన్ చేస్తా. ఆ, బంగారం. హలో.
బాపు ఎందుకో ఫోన్ చేస్తుండు? ఆ, బాపు చెప్పే. ఆ, బాపు.
అయితే ఆ బంగారం పోయిందిరా.
బాపు, నీకు ఇచ్చేది కానీ దశరథ నీకు ఇచ్చేది.
నేను ఆ మా చెట్టుకు తలిగేసింది రా, మూడు చెట్టు, మూడు కొమ్మలు దానికి తలిగేసింది రా నేను. నాకు మోసం తత్వానికి పోయిందిరా నేను.
అబ్బా బాపు, ఎంత పని చేస్తివే నీవు? ఆడనే పెట్టిండే సత్యగాడు బంగారం అంతా.
మరిగా?
అక్కడ నీకు నీకే ఇచ్చింది, నువ్వు ఆడనే మళ్ళీ ఆడనే పెడతావా నువ్వు? ఏ ఉన్నదో లేదో పో. ఇక పీకిని పో, ఏద్దాం మరి.
అబ్బా, ఎంత పని అయిపోయిరా వారి. తాత ముత్తాల నుంచి కాపాడుకుంటూ వస్తుందిరా వాడిని. ఆ? బంగారం బాయ్, ఆడు పాలేరోడు బాయ్. పో, ఈడ పోయింది.
పోయింది, పో ఇక.